ఆవిడ పిల్లని ఏనాడో చంపేస్తుంది.
అమ్మా అమ్మా, నన్ను కొట్టేస్తుందమ్మా.
తప్పమ్మా, ఏడోకమ్మా, అమ్మే కదా.
అమ్మ కాదు, పిశాచి.
ఏమిటే నేను పిశాచనా? ఈ ఖాళీని కొడతాను. నువ్వు ఇంటికి రా. ఇప్పుడు నీ సంగతి చెప్తాను. ఏదో నాలుగు ముక్కలు చదువుకొని నాకు చేదోడు వాదోడుగా ఉంటావు అనుకుంటే నువ్వు ఇలా అడ్డగాడిదలా తిరుగుతూ నన్ను ఎందుకే ఏడిపిస్తావు?
ఏమిటండి అంతా గ్రూప్ ఫోటో లాగా నిలబడి ఉన్నారు?
నువ్వు వెళ్ళు, మాస్టర్ వచ్చారు, డాన్స్ నేర్చుకో.
రావే అపర్ణ.
పో.
లా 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 లా.
అక్కడ కుండలో పోసిన ఎసురు పొంగిపోతోంది. అమ్మాయి తీరిగ్గా కూర్చుని పగటి కలలు కంటోంది.
అమ్మాయి పరచానో నీకు తెలుసుగా మరి. ఆ మతిలేని దాన్ని పట్టుకుని ఎందుకు అలా కొడతావు?
అంతకంటే ఏం చేయను అమ్మగారు?
జానకి, నువ్వు బెంగపడకు. అందరం అయ్యప్ప ఆలయానికి వెళుతున్నాం. అమ్మాయిని తీసుకువెళ్తాం. ఆ స్వామి ఎంతో మహిమగలవాడంటారు, అతడే రక్షిస్తాడు.
అంతా దేవుని దయ.
అపర్ణేదే?
అదిగో అమ్మా. సీతమ్మా, సీతమ్మా, సీతమ్మా.
నువ్వెవరు తల్లి?
నేను తెలీదా సీతమ్మా?
అయ్యో, నేను నిన్నెప్పుడు చూడలేదమ్మా.
ఏమిటి సీతమ్మా ఇది, నన్నే గుర్తించలేదా?
అయ్యో, నేను నిన్నెప్పుడు చూడలేదమ్మా.
పార్వతిని.
ఏ పార్వతి?
నారాయణమూర్తి గారు అమ్మాయి పార్వతిని.
అయ్యో, ఆ పార్వతి ఎప్పుడో చనిపోయింది.
నేనే ఆ పార్వతిని. సీతమ్మ, సీతమ్మ వదులు.
అయ్యో నన్ను వదులు. అయ్యో నన్ను వదులు.
ఎవరో పిచ్చిది.
నాకు పిచ్చిలే సీతమ్మ, నన్ను చూడు.
అపర్ణ, ఏమిటిది?
ఇదే, ఈవిడే మా సీతమ్మ.
ఈ పిల్ల పిచ్చిది, బయటకు వదలకండి.
సీతమ్మ
రామ్మ, వెళదాం.
రా అపర్ణ.
రాను.
రమ్మంటే
నేను రాను.
నిజంగా పిచ్చిదే.
భయపడ్డానికి ఏం లేదు. అందాక ఈ మందులు ఇవ్వండి, ఆ తర్వాత వచ్చి కలుసుకోండి.
ఈ మేలు మర్చిపోలేం డాక్టర్. కన్సల్టేషన్ టైం దాటినా చాలా ఓపిగ్గా పరీక్షించినందుకు thanks.
విసుగు విరామం లేకుండా రోగుల్ని ట్రీట్ చేసేవాడే డాక్టర్.
సెలవు ఇప్పిస్తారా?
వెళ్ళిరండి.
డాక్టర్ గారు.
ఓ, ఏమిటి?
తొందరగా భోజనానికి వస్తారా? అమ్మగారు వస్తే ఇంకా అన్నం పెట్టలేదని తిట్టిపోస్తారు. ఎంతసేపు పుస్తకాలు రోగులతో గడిపితే ఏమవుతుంది ఆరోగ్యం?
జానకమ్మ వండి పెడుతూ ఉంటే ఆరోగ్యానికి ఏం తక్కువని క్షణంలో వస్తా. చాలు చాలు. ఓ, అమ్మ వాళ్ళు వచ్చేసారే.
అయ్యో, అమ్మగారికి అనురాధకు మళ్ళీ వంట చేయాల్సిందే. అమ్మగారి వాళ్ళు త్వరగా వచ్చేసారే.
అదేం లేదు,
విచిత్రంగా ఉందే, కోవిల్లో దర్శనం త్వరగా అయినట్టుంది.
మరే అన్నయ్య.
అను, ఏం లేదబ్బాయి,
అను, ఏమైంది? ఏమైనా విశేషమా?
అదేం కాదన్నయ్య.
చాలా రోగాలు పూజలు చేస్తే పోతాయని కొందరంటారు. అదే నాకు తోస్తోంది. ఇలా అందరితోనూ బాగా పరిచయం ఉన్నట్టు మాట్లాడుతుందంటే
అమ్మాయిని డాక్టర్ గారికి చూపించి ఏదైనా మందిప్పిస్తే.
దీనికి డాక్టర్లేం చేస్తారే?
అలాగంటారేమ్మా?
ఆడపిల్లలకు ఈ వయసులో ఇలాగే జరుగుతూ ఉంటుంది. నువ్వేం భయపడకు. ఓ, నీకు మరో సంగతి కూడా చెప్పనా? నాకు ఈ వయసులో ఈ రకంగానే జరిగిందనుకో. ఇప్పుడు దీనికి వివాహం ఒక్కటే తగిన ఔషధం.
నాకిప్పుడు పెళ్ళొద్దు.
ఏ,
అన్నయ్యకు పెళ్ళైన తరువాత నాకు.
ఇప్పుడు నీ పెళ్లి గురించి ఎవరు అడిగారు? లోపలికి పో. చూడు జానకి, అమ్మాయికి తొందరలో పెళ్లి చేసేద్దాం.
అమ్మా,
నాకు పెళ్ళైపోయింది. నాకు వివాహం అయిందంటున్నా.
అయిందా? భగవంతుడా, ఇదెక్కడ అన్యాయం? ఎవడేవాడు? ఎక్కడున్నాడే?
అమ్మా అమ్మా,
చెప్పు, చెప్పవలే దానికి, చెప్పవే. ఎవడే నీ మొగుడు? ఎక్కడున్నాడే వాడు?
జానకమ్మా, ఏమిటిది?
చెప్పవే. వదలండి డాక్టర్, ఇవాళ నాకు చూస్తాను.
వదిలా, చిన్నపిల్లని ఎవరైనా ఇలా కొడతారా? ఎందుకు అమ్మాయిని ఎప్పుడు ఇలా కొడుతూ ఉంటావు? అమ్మా, నువ్వు నాతో రా. అపర్ణ కూర్చో,
వద్దు, నేను ఇక్కడే నుంచుంటాను.
కూర్చో తల్లి. చెప్పు, ఏం జరిగింది? చెప్పు, ఏం జరిగింది దేవాలయంలో?
నాకు దేవాలయం అంటే ఇష్టం. పూర్వం కూడా వెళ్ళేదాన్ని, నాన్నగారితోనూ అమ్మతోనూ కలిసి.
నాన్నతోనూ అమ్మతోనూ.
అవునన్నయ్య, నాకు నాన్నగారు, అమ్మ, అన్నయ్య అందరూ ఉన్నారన్నయ్య. ఈ రోజు ఆ సీతమ్మని చూశాను.
సీత.